అంటే యాదవ్లో రాయలసీమలో ఏ ఒక్కరికి టికెట్ ఇవ్వలేదు. వైసీపీ కానీ మళ్ళీ తర్వాత.
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గొల్ల రమేష్ యాదవ్ గారు వారు చే పేద ప్రజలకు చేసిన అభివృద్ధి, ఆయన పదవిలో లేకున్నా చాలా పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేసిండు. ఆ ఉద్దేశంతో నేను, నా పేరు మేకల రాములు యాదవ్, నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ ఇన్స్పిరేషన్ తీసుకొని ఇటువంటి నాయకుణ్ణి ఖచ్చితంగా ఆదోని నియోజకవర్గంలో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలా అనే ప్రచారానికి నా టీంతో సహా నేను ఇక్కడికి ఆదోని ఆదోని పట్టణానికి రావడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన రఘువీరారెడ్డి యాదవ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకోసం అంటే ఇవాళ ఖచ్చితంగా ఆదోని నియోజకవర్గ ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఖచ్చితంగా మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన గొల్ల రమేష్ యాదవ్ గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. గతంలో ఎన్నో కార్యక్రమాలు తను చేసిండు. కరోనా లాంటి విపత్ విపత్కర పరిస్థితుల్లో పేద ప్రజలకు తను వెన్నంటి ఉండి వారికి బియ్యం కానీ, అన్నం సరఫరా కానీ, అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా కొన్ని లక్షల రూపాయల సరుకులు కూడా పేద ప్రజలకు అందించిన ఘనత ఇవాళ గొల్ల రమేష్ యాదవ్ గారిది. అదేవిధంగా ట్రీట్మెంట్ విషయంలో పేద ప్రజలు వచ్చినప్పుడు చాలా ఆప్యాయతతోటి వారికి కొంతమందికి ట్రీట్మెంట్ పేద అంటే అట్టడుగున ఉన్న వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా తను ఫీజు తీసుకోకుండా కూడా సర్వీస్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో తన సేవ అమోఘమైంది. భవిష్యత్తులో కూడా తను కొన్ని ఏం చేయాలనేది తను డిజైన్ చేసుకున్నాడు. నా ఆదోని ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఇవాళ మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆదోని ప్రజలు ఎమ్మెల్యేగా రమేష్ యాదవ్ను గెలిపించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ ఆదోని ఉన్న యువకులు ఇవాళ B M B A, M C A, M Tech, B Tech చేసిన విద్యార్థులకు కానీ అతను ఒక డిజైన్ చేసిండు. తను ఎమ్మెల్యేగా ఎన్నికైనాక ఖచ్చితంగా జాబ్ మేళా పెట్టి ఒక యాభై వేల మందికి తను ఉద్యోగాలు ఇప్పించడానికి కూడా తను ఆల్రెడీ కొంత కొన్ని కంపెనీ కంపెనీలతో మాట్లాడిండు. అంటే తనలో దృఢమైన సంకల్పం, మంచి ఆలోచన, పేద ప్రజలకు మంచి చేయాలి అనేది తన సంకల్పం ఉన్నది. ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గొల్లా మరి రమేష్ యాదవ్ గారిని గెలిపించాలని కోరుకుంటూ, ఒక్క విషయం, గతంలో మూడు పర్యాయాలు ఒకరు, మూడు పర్యాయాలు ఒకరు, ఇవాళ ఫార్వర్డ్ క్యాస్ట్ అభ్యర్థులు ముప్పై సంవత్సరాలు ఏలిన ఇవాళ ఆదోని పట్టణంలో, ఆదోని చుట్టుపక్కల అభివృద్ధికి ఆమడ దూరంలో ఇవాళ ఆదోని పట్టణం ఉన్నది. ఇవాళ మంచి నిత్యావసరాలైన మంచినీటి సౌకర్యాన్ని కానీ, చెత్తను తొలగించడం కానీ, అదేవిధంగా ప్రతి డివిజన్లో హెల్త్ క్యాంపులను కానీ అవన్నిటిని కూడా పెట్టి వృద్ధులకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో వాటన్నిటికీ ఆ వందకు రెండు వందల శాతం తను బాధ్యత వహించి అవన్నిటినీ కంప్లీట్గా అతను చేయడానికి ముందుకు వస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ మన గత గత రెడ్డి పాలన చూసినాం, ఇవాళ ఒక బీసీ ముందుకు వస్తాడు. కాబట్టి దయచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా మరి రమేష్ యాదవ్ గారిని ఆదరించి ఆయనను ఆదోని ఎమ్మెల్యేగా ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. జై B C. B C B C S C S T మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.
జై కాంగ్రెస్. మళ్ళీ తర్వాత టీడీపీ కానీ, అంటే ఈ రెండు పార్టీలు బలమైన పార్టీలు ఉన్నాక కాంగ్రెస్ మనకు మన టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ ఇంత పెద్ద నేషనల్ పార్టీలో మనల్ని గుర్తించి నన్ను ఈరోజు ఆదోనిలో ఒక బీసీ ఇప్పటి వరకు ఎవరు లోకల్ వాళ్ళకి ఎవరికి టికెట్ ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ కేవలం మనకు బీసీలకు ఇచ్చింది. మళ్ళీ బీసీలు ఇచ్చినందుకు నేను ఒక యాదవుడిగా, దాంట్లో ఒక బీ యాదవుడిగా నేను పుట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు జాతీయ అధ్యక్షుడైన మేకల రామ్ గారు, మళ్ళీ అన్నోళ్ళు అంతా మొత్తం హుసేనప్ప యాదవ్ గారు కానీ, అన్నోళ్ళు ఈరన్న సాయి యాదవ్, వీరేంద్ర యాదవ్, అంటే వీళ్ళు నలుగురు వచ్చారు. ఎందుకంటే అంటే ఆదోనిలోన బీసీలు బలంగా ఉన్నారు. ఈరోజు ముప్పై ఐదు వేల మంది పైన ఉన్నారు యాదవులు, కానీ బయట బయటపడడం లేదు. ఎందుకంటే రాజకీయంగా ఆలోచించాలని వాళ్ళకి లేదు. ఎందుకంటే బిజినెస్లోన ఏదో రైతులు అవి పద్దెనిమిది ఆ పని మీద పడేవాళ్ళు. ఈ ఇటువంటి అందుకే ఈరోజు మాకు ఒక యాదవుడికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అన్నోళ్ళు కూడా ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చినారు, నా గురించి ప్రచారం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి నాయకు ఇటువంటి వాళ్ళు ఒక ఐకమత్యతో బీసీలు మొత్తం అన్ని కుల ఎస్టీ మైనారిటీ వాళ్ళు కానీ వీళ్ళందరూ సంబంధించిన లీడర్లు నాకు మద్దతు తెలపాలని, తర్వాత అందరూ ఇక్కడ ఉండే ఆ లీడర్లు బీజేపీ ఆధునిక ఉండే లీడర్లు అందరూ నాకు సపోర్ట్ చేయాలని ఆశిస్తాను. కేవలము మనకు బీసీలో లోకల్ పుట్టిన వ్యక్తి నేను. ఇక్కడ ఆదోనిలోన ప్రతి సమస్య నాకు తెలుసు. ఎందుకంటే ఆదోని విషయంలో ఆదోని విషయంలోన చాలా వెనుకబడినాం మనం. ఇక్కడ ఎప్పుడో నూట అరవై అరవై మూడు సంవత్సరాలు మనకు మనకు మున్సిపాలిటీ వచ్చి మళ్ళీ ఇంతవరకు మనకు ఎందుకు డెవలప్మెంట్ కాలేదో ఆలోచించాల. ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేవు, మళ్ళీ కరెంటు కూడా చిన్న చిన్న రోడ్లు కూడా ఆదోనిలోన చాలా చిత్రంగా ఉంది. మళ్ళీ ఆదోని మనము మున్సిపాలిటీలో వచ్చి ఇది ఆదోని తర్వాత పిఠాపురం, ఇవి రెండే మున్సిపాలిటీ భారతదేశంలోన ఎక్కడ కాలేదు. కానీ ఈరోజు మెట్రోపాలిటన్ సిటీ, హైటెక్ సిటీలు అన్నీ ఆ విధంగా మళ్ళీ ఏర్పడినాయి. మళ్ళీ ఆదోని ఎందుకు అంత చిన్న చూపు చూసినారు? మళ్ళీ ఇక్కడ ఉన్న ఇంతకుముందు గతంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పాలించిన నాయకుల లోపమా, మళ్ళీ లేకుంటే ఇక్కడ ఆదోని ఆదోని ప్రజల దురదృష్టమనే నాకు ఆలోచిస్తున్నాను. కానీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఈ లోకల్ వ్యక్తి ఇక్కడే పుట్టి పెరిగినవాడిని, మీ మనోభావాలు తెలిసిన వ్యక్తి, అన్ని కులాలకు సరిన్యాయం చేస్తాను, ఖచ్చితంగా ఐక్యంగా వెలిగిస్తాను. ఎందుకంటే ఎస్టీలో కానీ మైనార్టీలో కానీ హిందువుల్లో కానీ ఏ దేవాలయాలు కానీ ఏ క్రిస్టియన్స్ చర్చిలు కానీ ఏ ఏ మసీదులు కానీ హాని చర్యలు కన్నా అవి నేను నా సొంతంగా నేను ఒక మసీద్ ఒక ముస్లింగా అవుతాను, ఒక క్రిస్టియన్ అవుతాను, ఒక ఒక హిందువు అవుతాను. అవి మన ఆస్తులు మనం సంరక్షించేదానికి నేను ముందుంటాను. ఆధునిక ప్రజలు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇటు రమేష్ యాదవ్ మీ బిడ్డను, ఆదోని బిడ్డను.